భారమును మోసుకుని ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని యేసుక్రీస్తు వారు సర్వ మానవాళిని పిలుస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, మనం పరిశీలన చేసినట్లయితే ఆయన ఏదో ఒక ప్రజలను, ఒక ప్రాంతాన్ని, లేదంటే ఒక వర్గాన్ని, ఒక మతానికి, లేదంటే ఒక కులానికి ఏమంటే సంబంధించినటువంటి ప్రజలను ప్రభు పిలవడం కాదు. కానీ మనం పరిశీలన చేసినట్లయితే సమస్త జనులారా అని ఆయన పిలుస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు అనేక ప్రయాసలను మరి అనేక భారాలను కలిగి ఉన్నాడు. అయితే ప్రియులారా, మనం కలిగి ఉన్నటువంటి ప్రయాసల నుంచి, భారాల నుంచి మనం విడుదల పొంది విశ్రాంతిని పొందుటకై దేవదేవుడైన యేసుక్రీస్తు వారి చెంతకు చేరటము తప్పనిసరి ఉన్నది. అయితే ప్రియులారా, ప్రతి ఒక్క మానవుడు కూడా పాపము అనేటువంటి భారాన్ని కలిగి ఉన్నాడు. అయితే ఇక పాపం అనేటువంటి భారము నుంచి మనం విడుదల పొందాలంటే, ఈ పాపం అనే భారము నుంచి తప్పించబడి మన ఆత్మకు శాంతి చేకూర్చబడాలంటే మరి యేసుక్రీస్తు వారి చెంతకు మనము చేరాలి. అవును ప్రియులారా, మరి యేసుక్రీస్తు వారి చెంతకు చేరినట్లయితే మన పాప భారాన్ని తీసివేయుటకు ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. వాక్యము చెప్తున్నది, యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపముల నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నదని. అవునండి, మన పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై ఏ పాపము ఎరగనటువంటి ప్రభు అని యేసుక్రీస్తు వారు నరవతారిగా ఈ లోకములోనికి దిగివచ్చి శిలువ మ్రానుపైన ఆయన ఘోరమైనటువంటి శ్రమలను పొంది మరణించి ఉన్నారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఎట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా వారు ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.